సరే చేస్తా.
ఇప్పుడు నేనే బదలామైనా అన్న.
నిన్న మా అబ్బాయి చనిపోయాడు due to addiction of the P U B G. The main cause is only the P U B G. గత ఫైవ్ మంత్స్ నుంచి, అంటే అర్లీగా వన్ అవర్ ఆడేవాడు. గత ఫైవ్ మంత్స్ నుంచి అవర్స్ పెంచుకుంటూ పోయి more than ten hours PUBG ఆడేవాడు. ఆ PUBG ఆడడం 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 వల్ల వాని మానసిక స్థితి అంతా దెబ్బతిన్నది. అంటే మేమేం చెప్పినా కూడా వింటలేడు. లైక్ ఎర్లీ మార్నింగ్ లేవడం అనేది ఆపేశాడు. అరౌండ్ లెవెన్ ఓ క్లాక్ లేసేవాడు, ట్వెల్వ్ ఓ క్లాక్ లేసేవాడు.